ఆదికాండం పదమూడో అధ్యాయంలో లోతు అబ్రహాము వేరుపరచబడ్డం మనం చూస్తాం. ఈ అధ్యాయంలో మనం మూడు సంగతులు ప్రాముఖ్యంగా నేర్చుకోవచ్చు. లోతు గొర్రెల కాపరులకు, అబ్రహాం గొర్రెల కాపరులకు వివాదం జరిగిందని వారు తీసుకున్నటువంటి నిర్ణయం చొప్పున మనకు మూడు సంగతులు తెలుస్తాయి. మొట్టమొదటిది ఏమిటనంటే వారిద్దరు విడిపోయారు, వారిద్దరు వేరైపోయారు. గొడవ పడి విడిపోలేదు, కానీ వాళ్ళు వాళ్ళు గొడవ అవుతుందేమో అని విడిపోయారు. అందుకనే తర్వాత అధ్యాయంలో లోతుకి ఇబ్బంది వచ్చినప్పుడు సహాయంగా అబ్రహాం నిలబడ్డాడు. కాబట్టి ఇక్కడ ఐక్యత నిలబడ్డది, వేర్పాటు అనేది వారి మధ్య దూరం మాత్రమే. ఇది మొదటి సంగతి. రెండో సంగతి ఏమిటనంటే ఒక మంచి దైవజనుడు ఈ విధంగా దీనికోసం రాశాడు. పద్నాలుగో వచనాన్ని దృష్టిలో పెట్టుకొని, Lot looked for grass for his cattle while Abraham looked for grace to his children అని రాశాడు. దీని అర్థం ఏమిటనంటే లోతు తన యొక్క పాడి అంతటికి గడ్డి కోసం చూసి శ్రేష్టమైన భూమి వైపు వెళితే దేవునిచ్చిన వాగ్దానం మీద ఆనుకున్న అబ్రహాం మాత్రము తన యొక్క దేవుని దగ్గర నుంచి తన పిల్లలకి కృపను పొందుకున్నాడు. గ్రాస గ్రేసా అనే సంగతి మనకి ఇక్కడ పదమూడు అధ్యాయ పదమూడు వచనంలో పద్నాలుగు వచనంలో ఈ అధ్యాయంలో కనిపిస్తాయి. మూడో శ్రేష్టమైన సంగతి ఏమిటనంటే చాయిస్ లోతుకిచ్చేసి శ్రేష్టమైన భూమిని దేవుని కోసమని తనకు లోతుకు త్యాగం చేసి తను దేవుడిచ్చిన వాగ్దానం మీద నిలబడినటువంటి అబ్రహామును మనం చూస్తాం. అలా నిలబడిన అబ్రహాముతో మాట్లాడినటువంటి దేవుణ్ణి మనం చూస్తాం. ఇవి ఈ మూడు సంగతులు. ఈ మూడు సంగతుల్లో మనకి అర్థమయ్యే సంగతులు ఏమిటనంటే అబ్రహాము గొడవ పడలేదు, అబ్రహాము చాయిస్ లోతుకిచ్చేశాడు, అబ్రహాము ప్రభు యొక్క వాగ్దానం మీద ఆనుకొని ఉన్నాడు. ఈ సంగతుల చేత అబ్రహాము దీవించబడ్డాడు, అబ్రహాం పిల్లలు దీవించబడ్డారు. లోతు ప్రాపర్టీని చూశాడు, లోతు తన యొక్క జీవితంలో ఏదైతే శ్రేష్టమైనగా ఉందో ఆ ప్లేస్ని చూశాడు. ఇంకా బెస్ట్ చెప్పాలనంటే తను ఎంచుకున్నటువంటి ప్రాంతం సొదొమ గొమొర్రా మాత్రము ఏ విధంగా ఈ రో ఈ రోజుల్లో మనము కంపేర్ చేసి చూడొచ్చు అని మనం ఆలోచిస్తే అది మంచి వెసులుబాట్లు, ఫెసిలిటీస్ ఎక్కువ ఉండే ప్రాంతంగా మనం పిలవచ్చు. ఉదయం నుంచి రాత్రి వరకు, రాత్రి నుంచి ఉదయం వరకు విలాసాలు, వినోదాలు జరిగే ప్రాంతంగా మనం చూడొచ్చు. ఎక్కువ మంది ధనవంతులు ఉండే ప్రాంతంగా దాన్ని పిలవచ్చు. అతి శ్రేష్టమైనటువంటి వనరులు అక్కడ దొరికే ప్రాంతం అవ్వచ్చు. యాక్సిడెంట్లైన ఏమీ ఇబ్బంది లేని పరిస్థితులు అక్కడ ఉండొచ్చు. వీటిలన్నింటినీ మనము ఈ ప్రాంతంలో ఏమని పిలవచ్చో తెలుసా? ఈ పరిస్థితుల్లో ఒక మెట్రోపాలిటన్ సిటీ లేదా కాస్మోపాలిటన్ సిటీ అని పిలవచ్చు. పబ్బులు ఉంటాయి, చక్కగా ఆహ్లాదంగా ఉంటుంది, పొద్దున్నే సాయంత్రం వరకు ఏది కావాలంటే అది దొరుకుతుంది, అన్ని విచ్చలవిడిగా ఉంటాయి. అటువంటి ప్రాంతాన్ని కావాలని సిటీకి వెళ్ళిపోయాడు ఎవరో లోతు. అయితే అబ్రహాం మాత్రం ప్రభు మీద ఆనుకొని నిలవబడ్డాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా తన నీతిని నిలబెట్టుకున్నాడు కదా. మన బ్రతుకుల్లో మన నీతి ఎలా ఉందో మనం జ్ఞాపకం చేసుకుందాం. అబ్రహాము వలె ప్రభు మీద ఆనుకుందాం.